Hi hello welcome to Anvitha's kitchen. ఈరోజు నేను మీ అందరి కోసం ఒక సరికొత్త వంటకం తీసుకొచ్చానండి. అదేంటి అంటే తమ్మకాయ. మీలో చాలామంది చూసి ఉంటారు, తిన్నారో లేదో నాకైతే తెలియదు కానీ చాలా రేర్గా దొరుకుతుంది. ఇళ్ళ దగ్గర చాలామంది పెంచుకుంటారు ఈ చెట్లని. సో దాంతో మీకోసం ఒక రెసిపీ చేసి చూపించబోతున్నాను. ముందుగా నేను తమ్మకాయలు తీసుకున్నాను. నాకు తెలిసి దీన్ని తమ్మకాయలే అంటారు, మీకు వేరే పేరేమన్నా ఉంటే కామెంట్ చేయండి. Sword Beans అని కూడా అంటారు ఇంగ్లీష్లో. సో ఇవి నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. వీటిని పెద్ద ముక్కలుగా కోసుకోకూడదండి, చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఎందుకంటే ఇది మందంగా ఉంటుంది తోలు. పెద్ద చిక్కుడుకాయలకి అను దీనికి పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు టేస్ట్లో. కాకపోతే మనము వాటిని డైరెక్ట్గా కూడా వండుకుంటాము, కాకపోతే వీటిని కొంచెం ఉడకబెట్టి వండుకోవాలి అంతే. సో వీటిని ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి. ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కావాల్సినన్ని వాటర్ పోసుకొని ఈ కట్ చేసుకుని కడిగి కట్ చేసుకున్న తమ్మకాయల్ని మనము వాటర్లో వేసుకోవాలి. ఇది మనము ఉడికిందా లేదా మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. ఎక్కువ ఉడికితే పేస్ట్ లాగా అయిపోతుంది. మనకి ముక్క ముక్కగా ఉండేలాగా వీటిని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇవి దీంతో పాటు కొద్దిగా ఉప్పు వేసుకోండి త్వరగా ఉడకటానికి. అలానే దీనికి ఉన్న ఫ్లేవర్ కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. సో కొంచెం పసుపు యాడ్ చేసుకుంటే మనకి సేమ్ చిక్కుడుకాయలాగా ఉంటుందన్నమాట. సో పసుపు ఉప్పు కొద్దిగా వేసుకొని ఇది మొత్తము బాయిల్ అయ్యే వరకు దీన్ని చక్కగా అది ఉడకబెట్టుకోండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. రెండు స్పూన్లు పల్లీలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ ఏమో జీలకర్ర, అలానే నేను ఎండు కొబ్బరి యాడ్ చేస్తున్నాను. ఎండు కొబ్బరి కూడా ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వేసుకొని లైట్గా పచ్చివాసన పోయే వరకు వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి ఉడకబెట్టుకున్నామండి. ఉడకబెట్టుకున్న తర్వాత దీంట్లో ఉన్న నీటిని మొత్తాన్ని వంపేసుకొని రెడీగా పెట్టుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. దానికి ముందుగా మనము రెండు ఆనియన్స్ని అను రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని దాంట్లో తాలింపు గింజలు వేసుకోవాలి. ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోండి. నేను పచ్చనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. ఆవాలు జీలకర్ర ఒకటి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. దీంట్లో కొద్దిగా జీలకర్ర కూడా వేసేసుకున్నాను. తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో మనము ఆనియన్స్ అలానే పచ్చిమిర్చిని కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి లైట్గా ఫ్రై అయ్యే వరకు వేయించుకోండి. దీంట్లో ఫ్రెష్ కరివేపాకుని కడిగేసి యాడ్ చేసుకోండి. కరివేపాకు కొంచెం మీకు కావాలంటే క్వాంటిటీ ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే కరివేపాకు వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. సో ఈ తాలింపు అని ఉల్లిపాయలు చక్కగా వేగిపోయిన తర్వాత దీంట్లో మనము ఒక హాఫ్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. అలానే మనము ముక్కలు ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ యాడ్ చేసాము, ఎంతో కొంత ముక్కలకి పడుతుంది. సో మీరు కర్రీలో యాడ్ చేసినప్పుడు కొంచెం చూసి యాడ్ చేసుకోండి.
ఇప్పుడు దీంట్లో ముందుగానే ఉడకబెట్టుకున్న తమ్మకాయల్ని మనము యాడ్ చేసుకోవాలి. ఇది చూడండి, పర్ఫెక్ట్గా ఉడికింది. మనకి మరీ మెత్తగా అవ్వకూడదు, అలా అని ముక్క పచ్చిగా ఉండకూడదు అనమాట. ఇప్పుడు దీంట్లో సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇందాక నేను చెప్పినట్టు చెక్ చేసుకొని వేసుకోండి, ముక్కలకి పట్టి ఉంటుంది ఎంతో కొంత సాల్ట్. అలానే ఇప్పుడు మనము మసాలా మిక్సింగ్ చేసుకునేటప్పుడు కూడా దాంట్లో మనము మళ్ళీ కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాము. సో దానికి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. ఒకవేళ దీంట్లోనే సరిపోయింది ఇప్పుడు వేసిన సాల్ట్ అనుకుంటే మీరు మసాలాలో సాల్ట్ని స్కిప్ చేయండి, ఇది మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వేయించిన మసాలాలు మొత్తాన్ని మనం మిక్సీ చేసుకుందాం. వీటితో పాటు ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు, అలానే ఈ మసాలాకి సరిపడా సాల్ట్, అలానే కారం కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాము. టూ స్పూన్స్ నేను యాడ్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే కారం వన్ స్పూన్ కానీ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. అలానే వెల్లుల్లి కూడా మీకు ఇష్టంగా తింటారు అంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది మరీ మెత్తగా పౌడర్ కాకుండా కొంచెం పలుకుగా ఉండేలాగా పౌడర్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. ఇది ఆల్రెడీ ఉడికిపోయిన తమ్మకాయలు కాబట్టి మనం తాలింపులో జస్ట్ అట్లా మగ్గనిచ్చాము. ఇప్పుడు దీనికి మనము ఇప్పుడే మిక్సీ చేసుకున్న పౌడర్ని యాడ్ చేసేసుకుందాము. చాలా ఈజీ రెసిపీ అండి. మనకి రేర్గా దొరికే వాటిని, సీజనల్గా వచ్చే వాటిల్ని ఎప్పుడు మనం స్కిప్ చేయకూడదు. దాంట్లో ఎంతో కొంత మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. సో ఇవి దొరికినప్పుడు ఇలాగ వండుకొని కంపల్సరీ మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఏదైతే మనం పొడి చేసుకున్నామో ఆ పొడి మొత్తాన్ని యాడ్ చేసుకొని రెండు నిమిషాలు పట్టనిచ్చిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, తమ్మకాయ కొబ్బరి వెల్లుల్లి కారం అని కూడా అనొచ్చు. సో ఈ రెసిపీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching my video and bye.